అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డులు మరియు కొత్త రైస్ కార్డులు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu నాయుడు గారు. ఇక ఆయన చెప్పినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, ఇక ఈ రేషన్ కార్డులు ఉన్న వారికి మనకు ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, అంతేకాకుండా అక్టోబర్ నెల రేషన్ పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, మొత్తానికి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలామంది మనకు రేషన్ కార్డులకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులు ఉన్నవారికే మనకు పెన్షన్లు కానీ ఏదైనా ప్రభుత్వ పథకాలు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అలాగే పాత రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు, ఆ రైస్ కార్డులకు సంబంధించి కూడా ఒక పెద్ద బిగ్ అప్డేట్ అయితే ఉంది. ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసేయబోతున్నారు. ఇక రద్దు చేస్తే మీ కార్డులు ఉన్నవారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి సమాచారాన్ని తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కితే ఈ వీడియో లింక్ అనేది నేరుగా మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీకు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ఓపెన్ చేసి తెలుసుకుంటారనమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోస్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన cm Chandra Babu నాయుడు గారి హయాంలో ఇచ్చినటువంటి పాత రేషన్ కార్డులు కానీ, ఇక గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కొత్త రైస్ కార్డులు ఉన్న వారికి ముందుగా ఒక బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పాత రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులను అయితే పూర్తిగా రద్దు చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులను పూర్తిగా రద్దు చేస్తున్నామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రైస్ కార్డులు పనిచేయవన్నమాట వచ్చే నెల నుంచి. ఇక ఈ రైస్ కార్డులు ఎందుకు పనిచేయవనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ యొక్క రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులో ఆ గత ప్రభుత్వం యొక్క అంటే గత ప్రభుత్వం వారి యొక్క పార్టీ యొక్క రంగులు ఆ రేషన్ కార్డుకు ఉన్నాయని ఆ రైస్ కార్డుకి, అలాగే అందులో సీఎం జగన్ గారి బొమ్మ ఉందని గత ప్రభుత్వంలో ఆ రైస్ కార్డులు తప్పకుండా రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి డిజిటల్ వాటి స్థానంలో డిజిటల్ రైస్ కార్డు అనేది పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రైస్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోతాయి వచ్చే నెల నుంచి. ఈ రైస్ కార్డులు పనిచేయవని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. వాటి స్థానంలో అదే నెంబర్తో మనకు కొత్త రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారు. అది కూడా డిజిటల్ రేషన్ కార్డు అనేది ఏటీఎం కార్డు టైప్లో డిజిటల్ రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఎదురు చూస్తుంది ఏంటంటే మనకు ఏ పథకం అమలు కావాలన్నా, కనీసం పెన్షన్ కావాలన్నా, లేకపోతే మరేదైనా ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు అమలు కావాలంటే ఏంటంటే మీకు అందరికీ కూడా రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డు లేకపోతే మీకు ఏ పథకాలు అమలు కావన్నమాట. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మాట్లాడుతూ కొత్తగా పెళ్ళైన జంటలకు ముందుగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామన్నారు. ఇక అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీని కూడా చేపడుతున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా కొత్తగా పెళ్ళైన జంటలకు ముందుగా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తాము. ఇక కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డు పొందాలి అంటే తప్పనిసరిగా మీకు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే కుటుంబంలో నుంచి ఎవరినైనా తీసివేయాలన్నా రేషన్ కార్డులో నుంచి మరి యాడ్ చేసుకోవాలన్నా కూడా, అంటే చేర్చుకోవాలన్నా తీసివేయాలన్నా కూడా, తీసివేయాలంటే డెత్ సర్టిఫికెట్, అలాగే చేర్చుకోవాలంటే బర్త్ సర్టిఫికెట్ తప్పనిసరిగా ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిబంధనలు అయితే తీసుకొచ్చింది. కాబట్టి రేషన్ కార్డులు కావాలి అంటే తప్పకుండా ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలి. కొత్త రేషన్ కార్డు కోసం ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మీకు అప్లికేషన్ అనేది విడుదల కాబోతోంది. ఈ అక్టోబర్ నెలలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారు. కాబట్టి రేషన్ కార్డులు పాత రైస్ కార్డులు రద్దు అవుతాయి. అలాగే ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ వీరికి రేషన్ కార్డులు ఉంటే తప్పనిసరిగా రద్దు చేస్తామని కూడా, పాతది కానీ కొత్త రైస్ కార్డు కానీ ఇవన్నీ కూడా రద్దు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సీఎం గారే స్వయంగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపడతారనమాట. ఇక దాంతో పాటుగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రేషన్ పంపిణీలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయడం లేదు. ఇక జూలైలో ఎటువంటి సరుకులు ఇవ్వలేదు, ఆగస్టులో ఎటువంటి సరుకులు ఇవ్వలేదు, సెప్టెంబర్ నెలలో మాత్రం ఒక చక్కెర మాత్రం పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ చక్కెరతో పాటుగా ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదన్నమాట.
ఇప్పుడు అలా కాకుండా ఈ అక్టోబర్ నెలలో ఏదైతే రేషన్ పంపిణీ మరొక వారం రోజుల్లో రేషన్ పంపిణీ అనేది మొదలవుతుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. ఇక ఈ రేషన్ బియ్యంతో పాటుగా మనకు జొన్నలు, రాగులు, సజ్జలు, చక్కెర, కందిపప్పు ఇవన్నీ కూడా తక్కువ ధరకి, అంటే చక్కెర 15 రూపాయలకి ఇస్తున్నారు. ఇక కందిపప్పు కూడా 60 రూపాయలకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా మనకు రాగులు, జొన్నలు, సజ్జలు కూడా బియ్యానికి బదులు, అంటే 2 కేజీల బియ్యానికి బదులు 2 కేజీల రాగులు కానీ, 2 కేజీల సజ్జలు కానీ, 2 కేజీల జొన్నలు కానీ పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క సరుకులను కూడా కొత్తగా తీసుకొస్తున్నట్లు, అది కూడా నాణ్యమైన క్వాలిటీ సరుకులను పంపిణీ చేస్తామని కూడా cm Chandra Babu నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారనమాట. ఈ విధంగా మనకు అక్టోబర్ నెలలో ఎటువంటి సరుకులు ఇప్పటి వరకు ఎటువంటి సరుకులు పంపిణీ చేయకపోవడంతో అక్టోబర్ నెల నుంచి ఖచ్చితంగా రేషన్ సరుకుల్లో ఈ లిస్టులో ఈ సరుకులన్నీ కూడా ఉంటాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా రేషన్ కార్డు ఈకేవైసీని కూడా తప్పనిసరి చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ekyc పూర్తి చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రేషన్ కార్డులు పొందిన వారందరూ కూడా మన బాబు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్ని పథకాల డబ్బులను కూడా మీకు నేరుగా అందించడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు మనకు యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్స్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట కూడా వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.